హలో అండి, నమస్తే. Welcome to my channel Smart and Simple. ఈరోజు వీడియోలో నేను మీకు ఒక స్పెషల్ రెసిపీ చూపిస్తాను విలేజ్ స్టైల్లో. ముందుగా ఆయిల్ హీట్ చేసుకొని దానిలో కొద్దిగా పసుపు వేసుకొని, తక్కువ ఆయిల్ అనమాట. ఎగ్స్ మనం బాయిల్ చేసిన ఎగ్స్ ఉంటాయి కదా, వాటిని కొంచెం సాల్ట్ కొంచెం పసుపు వేసి బాగా వేయించుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత అదే ఆయిల్లో కొంచెం ఇంకా ఎక్స్ట్రా ఆయిల్ యాడ్ చేసి జీలకర్ర వేసి, జీలకర్ర వేగిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి వేయండి. ఉల్లిపాయ పచ్చిమిర్చి బాగా మగ్గిన తర్వాత దీనిలో వాష్ చేసి పెట్టుకున్న ఎండు చేపలను వేసుకోండి. ఆయిల్లో బాగా మగ్గిన తర్వాత వీటిలో మనం కొంచెం కారం వేసుకోవాలి. స్పైసీనెస్కి తగ్గట్టు కారం యాడ్ చేసుకోండి. ఈ కారం కూడా బాగా కలిసేంత వరకు అటు ఇటు గరిటతో కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ఇది కారం పచ్చివాసన పోగానే దీనిలో కొంచెం వాటర్ యాడ్ చేయండి. వాటర్ యాడ్ చేసి కొంచెం కర్రీ అనేది దగ్గర పడనివ్వండి. దగ్గర పడిన తర్వాత మనం చిన్న నిమ్మకాయ అంత సైజులో చింతపండు నానబెట్టుకుని ఉంచుకోవాలి. ఆ చింతపండు రసాన్ని దీనిలో యాడ్ చేసేయండి. బాగా కర్రీ మొత్తం ఎగిరిపోయిన తర్వాత కొత్తిమీర కరివేపాకుతో గార్నిష్ చేసి ముందుగా వేయించుకున్న పెట్టుకున్న కోడిగుడ్లను దీనిలో యాడ్ చేసుకోండి. కర్రీ అయితే సూపర్ టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా చాలా సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ అనమాట. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే.